ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే హెడ్డింగ్స్ను గమనించండి ఒకసారి. ఇవి హెడ్డింగ్స్. ఈ హెడ్డింగ్స్పై పూర్తి వివరణ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే కంటే ముందు మీరు ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. అర్హతలతో సంబంధం లేకుండా జీపీఓలను రిక్రూట్ చేయాలి. తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్. అర్హతలతో సంబంధం లేకుండా రెవెన్యూ శాఖలో అపార అనుభవం కలిగిన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలను గ్రామపాలన అధికారులుగా నియమించాలని తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ కోరింది. సోమవారం సోమవారం సంఘం గౌరవ అధ్యక్షులు లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు బాణాల రామరెడ్డి, ప్రధాన కార్యదర్శి భిక్షం జీపీఓల నియామకాలపై సీసీఎల్ఏ నవీన్ మిట్టల్, సీఎంఆర్ఓ పీడీ మంద మకరందన్ను వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం నేతలు మాట్లాడుతూ నేరుగా వీఆర్ఏలుగా నియామకమై వీఆర్ఓలుగా పదోన్నతులు పొందిన సుమారు రెండు వందల యాభై మంది ప్రస్తుతం వివిధ విభాగాల్లో సేవలు అందిస్తున్నారు. వీరు రెవెన్యూలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అయితే ఐదేళ్ల సర్వీస్ అనే నిబంధన వీరికి ఆటంకంగా మారింది. పదో తరగతి అర్హత ఉన్న పూర్వ వీఆర్ఓలకు సైతం అవకాశం ఇవ్వాలన్నారు. పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలలో చాలామంది ఇంటర్ నుంచి పీజీ వరకు విద్యార్హతలు కలిగి ఉన్నారని, గతంలో వారికి రెవెన్యూ శాఖలో ఉన్న అనుభవాన్ని పరిగణనలోకి తీసుకుని జీపీఓలుగా అవకాశం కల్పించాలన్నారు. చాలామంది వివిధ సాంకేతిక కారణాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేకపోయారని, ఇలాంటి కేసులను కలెక్టర్, సీసీఎల్ఏ పునఃపరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ఐదేళ్ల సర్వీస్ లేనప్పటికీ ఇతరత్ర అర్హత కలిగి ఉన్న పూర్వ వీఆర్ఓలకు జీపీఓలుగా చేసేందుకు కనీస విద్యార్హత పదో తరగతి చేయాలని కోరినరు. అన్ని రకాల అంశాల పట్ల అధికారులు సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే అధికారికంగా ప్రకటన వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆల్రెడీ మనకు గూగుల్ ఫామ్లో తీసుకున్నటువంటి ఆరు వేల ఒక వంద ఇరవై మంది ఉన్నారు కదా. ఈ ఆరు వేల ఒక వంద ఇరవై మంది ఐదు సంవత్సరాల తక్కువ అనుభవం ఉన్న వాళ్ళకు అవకాశం ఇవ్వలే, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని నిన్న వీళ్ళు కోరడం జరిగింది. నర్సింగ్ ఆఫీసర్ ఫలితాలు విడుదల, త్వరలోనే provisional merit list. Nursing officer staff nurse పరీక్ష ఫలితాలను medical and health recruitment board సోమవారం విడుదల చేసింది. గత నవంబర్లో రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం సిబిటి మోడ్లో నిర్వహించింది ఎగ్జామ్. ఈ ఈ ఉద్యోగాలకు దాదాపు నలభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది దరఖాస్తు చేసుకున్నారు. నలభై వేల నాలుగు వందల ఇరవై మూడు మంది పరీక్ష రాశారు.
ఐదు నెలల తర్వాత ఫలితాలను విడుదల చేసింది మెడికల్ బోర్డు. ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్లో మార్కులను అందుబాటులో ఉంచారు, చెక్ చేసుకోండి. ప్రస్తుతం నార్మలైజ్ ఫైనల్ కీ మాత్ర మార్కులు మాత్రమే విడుదల చేశామని, ఇదివరకే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్న అభ్యర్థులకు వెయిటేజ్ మార్కులు కలిపి కలిపిన తర్వాత ప్రొవిజన్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తామని తెలిపింది. కాగా ప్రభుత్వం గత గతేడాది ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేసింది. ఈ ఏడాది రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులు భర్తీ చేస్తున్నది. రెండు సంవత్సరాల్లో సుమారు తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు భర్తీ చేపట్టింది. ప్రస్తుతం అన్ని హాస్పిటళ్లలో సరిపడా నర్సింగ్ ఆఫీసర్లు అందుబాటులో ఉన్నారు. కొత్తగా ఏర్పడుతున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో త్వరలోనే సేవలు అందుబాటులోకి రానున్నాయి. కొన్ని హాస్పిటల్లో అప్గ్రేడేషన్ జరుగుతుంది. కొత్తగా రిక్రూట్ అవుతున్న నర్సింగ్ ఆఫీసర్ సేవలు ఈ హాస్పిటల్లో వినియోగించుకోనున్నట్టు ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు చెప్పారు. త్వరలోనే మల్టీపర్పస్ స్టాఫ్, ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్టుల పోస్టులను ఫలితాలను విడుదల చేయనున్నట్టు అధికారులు చెబుతారు. మొత్తానికి నిన్న నర్సింగ్ నర్సింగ్ స్టాఫ్ నర్స్కి సంబంధించి రిజల్ట్ అయితే ఇచ్చారు. దానిలో ఈ వెయిటేజ్ అనేది కలపలేదు, కలిపి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారట. ఇంజనీరింగ్ సెట్ ప్రాథమిక కీ విడుదల, ఇరవై వేల మంది రెస్పాన్స్ షీట్లు డౌన్లోడ్. ఈ నెల రెండు నుంచి నాలుగు తారీఖు వరకు జరిగిన ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ప్రాథమిక కీని జేఎన్టీయూహెచ్ సోమవారం సాయంత్రం విడుదల చేసింది. ఈ నెల ఏడవ తేదీ వరకు అభ్యంతరాలు ఉంటే ఏమైనా చెప్పొచ్చు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించిన ప్రవేశ పరీక్ష జరిగింది. ఈ సెట్కి ఆదివారం విడుదల చేసిరు. ఇప్పటి వరకు అగ్రి ఫార్మా ఈ రెండు సెట్లకు సంబంధించి రెస్పాన్స్ షీట్లను పన్నెండు వేల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంజనీరింగ్ సెట్కి సంబంధించి రెస్పాన్స్ షీట్లను ఇరవై వేల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఈసారి ప్రతి అభ్యంతరానికి ఐదు వందల రూపాయలు చెల్లించాలనే నిబంధన విధించారు. లేవనెత్తిన అభ్యంతరం రుజువైతే ఈ మొత్తాన్ని తిరిగి ఇస్తారు. అభ్యంతరాల గడువు ముగిసిన తర్వాత ఫైనల్ కీని నాలుగు రోజుల్లో విడుదల చేసే అవకాశం ఉంది. పది మార్కులతోనే ఆర్జీయూకేటీలో సీట్లు, ప్రభుత్వానికి చేరిన ప్రతిపాదనలు, సర్కారు బడుల విద్యార్హతలకు విద్యార్థులకు నష్టం, జీపీఏతోనే అడ్మిషన్లు ఇవ్వాలని విద్యావేత్తల డిమాండ్. బాసరాలోని Rajiv Gandhi University of Knowledge and టెక్నాలజీలోని ఈ విద్యా సంవత్సరంలో పదో తరగతి మార్కుల ఆధారంగా సీట్లను భర్తీ చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. గతంలో జీపీఏ ఆధారంగా ఈ వర్సిటీలో సీట్లను భర్తీ చేసేటోళ్ళు, దాని స్థానంలో మార్కుల ప్రాతిపదికన ఎంపిక చేయాలన్న ప్రతిపాదనలు ఇప్పటికే మార్కులకు చేరినాయి. ఇక సర్కారు ఆమోదం లాంఛనమే కానుంది. ఈ నెలలోనే అడ్మిషన్ నోటిఫికేషన్ వర్సిటీ అధికారులు విడుదల చేయనున్నారు. రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక విద్యాసంస్థ అయిన ఆర్జీయూకేటీ ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సును నిర్వహిస్తుంది. ఈ విద్యా సంవత్సరంలో చేరిన వారికి పూర్తి ఉచిత విద్యను అందిస్తుంది. గ్రామీణ నిరుపేద ప్రతి ప్రతిభావంతుల కోసమే ఈ వర్సిటీని ఏర్పాటు చేసిరు. అయితే మార్కుల విధానంలో అడ్మిషన్లు కల్పిస్తే సర్కారు బడుల్లోని విద్యార్థులకు నష్టం జరుగుతుందన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. జీపీఏతోనే అడ్మిషన్లు కల్పించాలన్న డిమాండ్ వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఈసారి పదో తరగతి మెమోలపై జీపీఏతో పాటు మార్కులను కూడా ముద్రించారు. మొత్తంగా కాకుండా సబ్జెక్టుల వారీగా మొత్తం మార్కులు, సబ్జెక్టుల వారీగా జీపీఏను మాత్రమే ముద్రించారు. గతంలో జీపీఏ ఆధారంగా ఎంపిక చేసేవారు. సర్కారు బడుల్లో చదివిన వారికి అదనంగా నాలుగు పాయింట్లు కలిపేటోళ్ళు. దీంతో అధిక సీట్లను సర్కారు బడుల విద్యార్థులు దక్కించుకునేవారు. గ్రేడింగ్లో కాకుండా మార్కుల విధానంలో సీట్లను భర్తీ చేస్తే ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులే అధిక సీట్లను దక్కించుకునే అవకాశం ఉందన్నారు. మెమోలపై గ్రేడింగ్ ఉన్న మార్కులకు భర్తీ చేయడం ఏమిటన్న ప్రశ్నలు వస్తున్నాయి. మార్కులు కాకుండా గ్రేడింగ్ను పరిగణలోకి తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తుంది. ఈ గ్రేడింగ్ తీసుకుంటే గవర్నమెంట్ పిల్లలకి zero point four marks zero point four G P A కలుపుతారు. సో అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులకు ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. నష్టం జరిగేది ఇలా గ్రేడింగ్ విధానంలో ఒక్కో సబ్జెక్టులో తొంభై రెండు నుంచి వంద మార్కులు వస్తే పది పాయింట్లు, అంటే తొంభై రెండు మార్కులు వచ్చినా వంద మార్కులు వచ్చినా పది జీపీఏ కిందే పరిగణించేవారు. సర్కారు స్కూల్లో చదివిన విద్యార్థులకు పదో తరగతిలో వచ్చిన మార్కులతో పాటు అదనంగా జీరో పాయింట్ ఫోర్ పాయింట్స్ కలిపేటోళ్ళు. ఇప్పుడు మార్కుల విధానంలో తొంభై రెండు మార్కులు వచ్చిన వారికి అదనపు మార్కులు కలిపితే తొంభై ఆరు మార్కులే వస్తున్నాయి. అదే ప్రైవేట్లో తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద మార్కులు వచ్చిన వారు అధికంగా ఉంటారు. కనుక వారే సీట్లను ఎగరేసుకుపోవడం ఖాయమని కనిపిస్తున్నది. మార్కులు తగ్గిన సీటు గ్యారంటీ. నీటిపై అనవసర ఆందోళన వద్దు నిపుణులు. ప్రైవేట్ సంస్థల కీతో కుస్తీ పడుతున్న విద్యార్థులు తమకు తక్కువ మార్కులు వస్తాయన్న ఆందోళన. నీటు సరిగా రాయలేదని నీటు సరిగా రాయలేదని ఇద్దరి ఆత్మహత్య. జగిత్యాల, ఆదిలాబాద్ జిల్లాలో ఘటనలు. దీనికి సంబంధించి నిరుడు ఏ ర్యాంక్ వరకు వచ్చిందనేది కిందటి సంవత్సరం తెలంగాణలో మూడో రౌండ్ పూర్తయ్యే నాటికి ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీలో కన్వీనర్ కోటాలో సీట్లు దక్కించుకున్న ఆల్ ఇండియా నీట్ ర్యాంకర్లు వారి స్కోర్ వివరాలు ఇక్కడ ఇచ్చారు. ఇది గవర్నమెంట్ కాలేజీలలో ర్యాంక్. ఇది ఓసీ లక్ష ఎనభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ర్యాంకు కూడా సీట్ వచ్చింది, ఐదు వందల పద్నాలుగు మార్కులు. ఈడబ్ల్యూఎస్కు లక్ష ఎనభై వేల ఐదు వందల పది మార్కులు, ఐదు వందల పదిహేడు ర్యాంకు. బీసీఏలో మూడు లక్షల నాలుగు వేల డెబ్బై నాలుగు ర్యాంక్ వచ్చినా కూడా నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు వస్తే కూడా సీట్ వచ్చింది. బీసీబీలో రెండు లక్షల పదివేల రెండు వందల ఎనభై ఒకటి నాలుగు వందల తొంభై ఆరు మార్కులు వచ్చినా కూడా సీట్ వచ్చింది. బీసీసీలో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిదికి నాలుగు వందల యాభై రెండు మార్కులు వచ్చిన సీట్ వచ్చింది. బీసీడీలో రెండు లక్షల ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు రెండు వందల ఐదు వందల రెండు మార్కులు వచ్చినా కూడా వచ్చింది. ఇంకా బీసీఈలో రెండు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు నాలుగు వందల తొంభై మూడు మార్కులకు వచ్చింది. ఎస్సీలో రెండు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది నాలుగు వందల నలభై ఎనిమిది మార్కులకు కూడా వచ్చింది. ఎస్టీలో రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులు. ఈ విధంగా ప్రైవేట్ కాలేజీలో ఏపీలో ఏయు పరిధిలో ప్రభుత్వ కాలేజీలు, ఏపీలో ఏయు పరిధిలో ప్రైవేట్ కాలేజీలు, ఈ విధంగా మొత్తం క్లియర్గా ఇచ్చారు. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని చెక్ చేసుకోండి.
నీట్ పీజీ రెండు షిఫ్టులపై సుప్రీంలో కేసు, స్పందన తెలపాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. వచ్చే నెల పదిహేనవ తేదీన రెండు షిఫ్టులలో నీట్ పీజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్షను నిర్వహిస్తామంటూ వెలువడిన నోటిఫికేషన్ సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో ఈ విషయంపై మీ స్పందన తెలపాలంటూ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రెండు షిఫ్టులకు బదులు ఒకేసారి పరీక్ష నిర్వహించాలని, పరీక్షార్థులందరికీ ఏకరూప, పారదర్శక, నిష్పక్ష నిష్పాక్షిక పరీక్ష వాతావరణం కల్పించాలని, పరీక్ష కేంద్రాల సంఖ్యను దేశవ్యాప్తంగా పెంచాలని పిటిషన్లైన ఏడుగురు వైద్యుల తరపున న్యాయవాదులు సంస్కృతి భట్నాగర్ వీళ్ళంతా వాదించారు. రెండు షిఫ్టులలో పరీక్ష పెడితే ఒక షిఫ్ట్ వాళ్ళకు కఠినమైన ప్రశ్నలు రావచ్చు. నీట్ పీజీ రెండు వేల ఇరవై నాలుగులో ఇలా ఇలాగే జరిగింది. మరో షిఫ్ట్ వాళ్ళకు కాస్త సులభ ప్రశ్నలు రావచ్చు. అలాంటప్పుడు మొత్తం అభ్యర్థుల మధ్య ప్రశ్నల కఠినత్వం స్థాయిలో తేడాలు వచ్చాయి. దానికి బదులు ఒకే షిఫ్ట్లో అందరికి పరీక్ష పెట్టాలి అని ఏడు మంది కేసేసారు, ఎంబీబీఎస్ అయిపోయిన వాళ్ళు. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశానికి దరఖాస్తు గడువు పెంపు పదహైదో తారీఖు వరకు పెంచారు. ఇంకా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే zero four zero two double three two eight two double six number సంప్రదించవచ్చు. ఇక డిగ్రీ అడ్మిషన్లు పూర్తయ్యే వరకు హెల్ప్ లైన్ సెంటర్లు ఉంటాయి. ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి డిగ్రీ అడ్మిషన్లు పూర్తయ్యే వరకు దోస్త్ హెల్ప్ లైన్ సెంటర్లు చురుకుగా పనిచేస్తాయని స్పష్టం చేశారు. సోమవారం ఆయన ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్స్, కోఆర్డినేటర్లతో వర్చువల్గా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిగ్రీ అడ్మిషన్లకు సంబంధించి పలు సూచనలు చేశారు. దోస్త్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ ప్రక్రియ, తీసుకుంటున్న చర్యలపై విస్తృత ప్రచారం కల్పించాలని, నిర్దేశించిన కోర్సుల్లో నూరు శాతం అడ్మిషన్లు జరిగేలా పనిచేయాలని సూచించారు. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించిన పిల్లలందరికీ దోస్త్ రెండు వేల ఇరవై ఐదు సమాచారం పంపించాలని, ఇందుకు ఇంటర్మీడియట్ బోర్డు సహకారం తీసుకోవాలన్నారు. Dost help line desk phone number zero four zero two three one two zero four one సిక్స్కు phone చేస్తే సమాచారం అంతా ఇస్తారు. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. యువ వికాసానికి సిబిల్ స్కోర్ కీలకం. దానికి అనుగుణంగానే రుణాల మంజూరు. స్కీమ్కు మొత్తంలో పదహారు పాయింట్ రెండు ఐదు లక్షల దరఖాస్తులు. రుణాల రాయితీలకు కొత్త నిబంధనలు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన యువ వికాసం పథకానికి సిబిల్ స్కోర్ కీలకం కానుంది. దీనివల్ల గతంలో ప్రభుత్వం నుంచి రుణాలు తీసుకొని తిరిగి చెల్లించని వాళ్ళు తీసుకోవచ్చు, కానీ చెల్లించకపోతే వాళ్ళ ఈ స్కీమ్ నుంచి రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకోసం ప్రభుత్వం నిబంధనలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఈ సిబిల్ స్కోర్ చెక్ చేయడానికి బ్యాంకులు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఒక అప్లికెంట్ నుంచి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. పదహారు లక్షల మంది అంటే పదహారు క్రోర్స్ అయ్యే పదహారు కోట్ల రూపాయలు బ్యాంకుకు వచ్చే అవకాశం ఉంది. ఈ వంద ఈ రెండు వందల నుంచి మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వం కోరుతుంది. ఏమవుతుంది అనేది చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.